ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలక అడుగు వేయబోతోంది. వెనకబడిన ప్రాంతాల్లో వెనకబడిన జిల్లాలో ఒక కీలక ప్రాజెక్ట్ అయితే తీసుకురాబోతోంది. అదే పతంజలి వారి ఒక భారీ ప్రాజెక్ట్ అయితే రాబోతోంది. విజయనగరం జిల్లా కొత్త వలసలో ఈ భారీ పరిశ్రమ ఏర్పాటుకు దాదాపు పతంజలి సంస్థ వందల కోట్ల రూపాయలు వెచ్చించబోతుంది. ఈ పరిశ్రమ కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్త వలస మండలంలోని చినరావుపల్లి గ్రామంలో 172 ఎకరాల భూమిని కేటాయించింది. ఈ భారీ ఆయుర్వేద పరిశ్రమ స్థాపనతో స్థానికంగా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఉత్తరాంధ్రలో భారీ జాతీయ ఆయుర్వేద పరిశ్రమ ఏర్పాటు అంటే ఈ ప్రాంతం కూడా ప్రముఖంగా మారుమోగే అవకాశాలు ఉంటాయి. ఇక విభజనకు ముందు ఉమ్మడి ఏపీలోను, విభజన తర్వాత ఏపీలోను భారీ పరిశ్రమలు ఏవి విజయనగరం ప్రాంతానికైతే దక్కలేదు. ఇప్పుడు ఆ లోటు తీర్చే విధంగా Chandrababu నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. విజయనగరానికే ఈ ఆయుర్వేద పరిశ్రమను కేటాయించడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. మరోవైపు యోగా గురువు రామ్దేవ్ బాబా తాను స్థాపించబోయే పరిశ్రమకు సంబంధించిన స్థలాన్ని చూసేందుకు కొత్త వలస వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో కీలక వ్యాఖ్యలు చేశారు. Chandrababu నాయుడు గారి మీద పొగడ్తల వర్షం కురిపించారు. Chandrababu విజనరీ అని కొనియాడారు. బాబు దూరదృష్టి కలిగిన నాయకుడు అన్నారు. ఆయన సహాయ సహకారాల వల్లనే ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకోబోతుందని కూడా చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఈ ప్రాజెక్టును తాము ముందుకు తీసుకెళ్తామని కూడా అన్నారు. అలాగే ఆయుర్వేద రంగానికి మళ్ళీ పాత రోజులు ప్రభావం వస్తున్న నేపథ్యంలో ఒక జాతీయ స్థాయి భారీ పరిశ్రమ ఇప్పుడు స్థానికంగా ఏర్పాటు అవడం అంటే విజయనగరం జిల్లా రూపురేఖలు సమూలంగా మారిపోయే అవకాశం ఉంది అనేది కొంతమంది చెప్తున్నమాట. అంతేకాదు, రానున్న రోజుల్లో ప్రత్యక్షంగానే కాకుండా పరోక్షంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు స్థానికులకు దక్కుతాయని అంటున్నారు. ఏది ఏమైనా Chandrababu నాయుడు గారు ఒక రకంగా రామ్దేవ్ బాబా ఇద్దరు కలిసి బాగా ఆలోచించి వెనకబడిన ప్రాంతానికి ఎనలేని మేలు చేస్తున్నారు అనేది టీడీపీ నుంచి వినిపిస్తున్నమాట.